రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే నినాదంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ సంవత్సరం జనవరి నుంచి కూడా ప్రతి నెల ఒక థీమ్ ఆధారంగా ప్రతి నెల ఒక థీమ్ ఏర్పాటు చేసుకుని ఆ థీమ్కి సంబంధించి 26 జిల్లాల్లో కూడా జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో అక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యుల భాగస్వామ్యంతో ఆ ఏరియాకి సంబంధించి ఆ థీమ్కి సంబంధించి ఉన్నటువంటి యాక్టివిటీస్ అన్నీ మనం ఒక రకంగా ప్రజల్లో అవగాహన తీసుకురావటం, ప్రభుత్వ అధికారుల తరపున చేపట్టవలసిన కార్యక్రమాలు చేపట్టడం, అందరి భాగస్వామ్యం తీసుకోవటం, సమిష్టి కృషితోటి పూర్తి నెల కూడా ఆ థీమ్ మీద ఫోకస్ చేసే విధంగా ఒక అద్భుతమైనటువంటి కార్యాచరణ ప్రణాళిక గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం రూపొందించడం జరిగింది. దానిలో భాగంగా ఈ నెల మనం మార్చి నెలలో ban on reuse of plastic, so single use ప్లాస్టిక్ని promote చేయటం కోసం ఈ నెల మనం థీమ్ని ఉద్దేశించడం జరిగింది. దీనికి అనుగుణంగా గత వారం ప్రతి జిల్లాకి కూడా ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ని స్పెషల్ ఆఫీసర్గా నియమించారు. నన్ను అన్నమయ్య జిల్లాకి నియమించడం జరిగింది. ఈరోజు ఉదయం నుంచి కూడా కలెక్టర్ గారితో కార్యక్రమం ఏ విధంగా అమలవుతోంది, రాయచోటి జిల్లా మొట్టమొదట ఉన్నటువంటి 5 డిస్ట్రిక్ట్స్లో కూడా ఉండటం చాలా సంతోషం. వారిని అభినందిస్తూనే మరింత లోతుగా విశ్లేషించి ఎక్కడైనా లోటుపాట్లు ఉంటే కార్యక్రమాన్ని మరింత బలోపేతం చేయవలసిందిగా వారికి సూచించడం జరిగింది. 2-3 ప్రదేశాల్లో ఈరోజు చూడడం జరిగింది. ఇది ఒక నిరంతర ప్రక్రియగా ప్రతి నెల కూడా మనం చేపట్టడం జరుగుతుంది. అత్యంత ఆశ్చర్యకరమైన విషయం, ఈరోజు ఇన్సిడెంటల్గా గౌరవ మంత్రి గారు కూడా మనకి సమక్షంలో ఉండటం, వారు కూడా పలు కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఇది ప్రజలు ప్రభుత్వం భాగస్వామ్యంతో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి చేపడుతున్నటువంటి ఒక ఫ్లాగ్షిప్ ప్రోగ్రాం కాబట్టి మీడియా ప్రతినిధులు, తర్వాత ప్రజలు అందరూ కూడా దీంట్లో భాగస్వామ్యం అయి అందరికీ కూడా అవగాహన కల్పించే విధంగా చర్యలు చేపట్టాలని మీ అందరినీ కోరుతున్నాను.